ఆర్డర్ పెట్టేసాం, ఇంకా రాలేదు ఏంటి, చాలా డిలే అయిపోయింది అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు కదా. ఆర్డర్స్ అనేవి ఏవి కూడా డిలే లేవండి. ప్రతి ఒక్క ఆర్డర్ కూడా మీరు ఇచ్చిన విత్ ఇన్ వన్ డే, మీకు డిస్పాచ్ టైం ఏ డే అయితే చెప్తామో ఆ డేలోనే వెళ్ళిపోతున్నాయి ఖచ్చితంగా అయితే. అండ్ క్వాంటిటీస్ పెట్టుకున్నప్పుడైతే కొంచెం ఆర్డర్ అనేది డిలే అవుతుంది. చాలామంది 6ంటికి పెట్టి 8ంటికి డిస్పాచ్ చేయమని చెప్పేసి అడుగుతున్నారు. ఆర్డర్స్ అయితే one day dispatch time compulsory అండి. ఎందుకంటే ఆన్ డే చేయాలన్నా నాకు టైం పడుతుందన్నమాట. ఎందుకంటే ఒక్క ఆర్డర్లో వచ్చేటప్పటికి 100 ప్యాకెట్స్, 150 ప్యాకెట్స్ అయితే ప్యాక్ చేయాల్సి వస్తుంది. ఫుల్గా ఆఫర్స్ అయితే ఇచ్చినప్పుడు కొంచెం అర్థం చేసుకోండి. మీ ఆర్డర్ అనేది ఖచ్చితంగా మీకు డెలివరీ ద్వారా ఫాస్ట్ కొరియర్ యూజ్ చేస్తున్నాను. And as soon as possible correct డేకి డెలివరీ అయిపోతుంది. అండ్ మినిమం ఒక 2-3 మెంబర్స్కి అయితే డిలే ఉండిందేమో కానీ ప్రతి ఒక్కరికైతే ఆన్ డేలోనే వెళ్ళిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, చాలా డౌట్ ఉండింది కదా, డిటీడీసీ ట్రాకింగ్ ఏంటి ఇలా పెడుతున్నారని చాలామంది కొత్త కస్టమర్లు అడుగుతున్నారు. వాళ్ళ గురించి ఈ వీడియో పెడుతున్నాను అనమాట. ఇది డిటీడీసీ కొరియర్ బుక్ అనమాట. ఈ బుక్ నా దగ్గరే ఉంటుంది. ఒక బుక్కి వచ్చేటప్పటికి 50 ట్రాక్స్ అయితే ఉంటాయన్నమాట. ఇది ఈ వీక్లో థర్డ్ బుక్ అనే చెప్పుకోవచ్చు మనం. ఇందులో వచ్చేటప్పటికి ఓన్లీ మీ పేరు, సిటీ నేము అండ్ వెయిట్ ఒకటే ఉంటుందండి. ఇందులో మీ ఫుల్ డీటెయిల్స్ అయితే ఉండవన్నమాట. కొత్త కస్టమర్కి ట్రాక్ ఇస్తుంటే ఇందులో మా డీటెయిల్స్ లేవేంటి అని అడుగుతున్నారు. చూస్తున్నారు కదా, ఈ సైడ్ ఉన్న స్టిక్కరు మీ పార్సిల్కి అనేది నేను స్టిక్ చేస్తాను. ఇక్కడ ఉన్న ట్రాక్ అయితే మీకు ఈవినింగ్ బై ఈవినింగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. Only name and city, weight ఒకటే ఉంటుంది. కొన్ని లొకేషన్లకి డిటీడీసీ కొరియర్ అనేది డిలే ఉండిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నా ఫోన్ గురించి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇది నా వాట్సాప్ బిజినెస్ అకౌంట్ అనమాట. మీకు రిప్లై ఇస్తాను ఇందులోంచి. ఇది నా ఫస్ట్ ఫోన్ అనమాట. నేను చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్ల అయితే వన్ డే అయితే ఆర్డర్స్ తీయలేకపోయాను అనమాట. నేను రికవరీ పెట్టుకున్నాను. రికవరీ పెట్టుకోవడంతో నాకు సగం డేటా అనేది రాలేదనమాట. అందుకని పాత ప్రాసెస్ యూజ్ చేసేసాను. అకౌంట్ అనేది లింక్ పెట్టేసుకున్నాను అనమాట. ఇందులో చాలామంది అయితే పోస్ట్ పిన్ కోడ్ ఇచ్చి డిటీడీసీకి చేయమంటే ఎలా కుదురుతుందండి? మీరు పిన్ కోడ్ అనేది కరెక్ట్గా ఇవ్వడం వల్లే మీకు డిటీడీసీ నుంచి కరెక్ట్గా వస్తుంది. చాలామంది నాకు అర్జెంట్గా కావాలని చెప్పి డిటీడీసీకి వేయించుకుంటున్నారు. డిటీడీసీ కొరియర్ వచ్చిన తర్వాత ఇది మాకు చాలా డిస్టెన్స్ ఉంది, మేము వెళ్ళి తెచ్చుకోలేము అంటున్నారు. కొరియర్స్ అనేవి అలా రిటర్న్ రావండి. మీరు ఏ పిన్ కోడ్ ఇస్తారో ఆ పిన్ కోడ్ వరకే. పోస్ట్ అయితే డిలేలోనే ఉంది. ఖచ్చితంగా పోస్ట్ ఆర్డర్స్ అనేది డిలేలో ఉంది. ఈ వీడియో ఎండింగ్లో నేను ప్రతి ప్రూఫ్తో మీకు పెడతాను. ఫ్రీ షిప్పింగ్లో ఆన్ డే డిస్పాచ్ చేయడం అంటే చాలా అంటే చాలా కష్టం అండి. ఈరోజు నేను ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. ఈ పార్సిల్ అనేది నేను మండే వేసాను. ఇది వచ్చేటప్పటికి వైజాగ్ వెళ్ళాలి. కస్టమర్కి ఆల్రెడీ నేను వేసేసాను మండే. బట్ ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే కొరియర్ బాయ్ వేరే వాళ్ళకి డెలివరీ చేసేసారు. ఈ మేడంకి వెళ్ళేటప్పటికి ఫ్రైడే అయిందనమాట.
నెక్స్ట్ పోస్ట్ ఆర్డర్స్ చూద్దామండి. నేను ఒక పోస్ట్ ఆర్డర్ అయితే వేశాను. ఇది వచ్చేటప్పటికి ఇది కూడా మండే వేశాను. ఈమెకి ఎప్పుడు నెక్స్ట్ డే వెళ్ళిద్ది, కానీ ఈమె కూడా థర్స్డే వెళ్ళింది అనమాట. చాలా అంటే చాలా డిలేలో ఉంది. అండ్ నెక్స్ట్ అర్జెంట్ ఆర్డర్స్ అని చెప్పేసి బిల్స్ అయితే పెట్టించుకుంటున్నారు. Please try to understand, orders అనేది ఫుల్గా ఉందండి. మీరు యాడింగ్ చేసుకోవాలంటే ఒకసారి యాడ్ చేసుకోండి, మళ్ళీ యాడ్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Next video give away winner announce చేస్తా. Bye bye.